హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో పండిన అరటిపళ్ళతో స్వీట్ రెసిపీని చేయడం చూపిస్తున్నాను. పండిన అరటిపళ్ళను పాడేస్తారు. ఆ అరటిపళ్ళలో ఒక్క కప్పు గోధుమ పిండిని వేసి స్వీట్ రెసిపీని చేయండి. ఈ స్వీట్ మైల్డ్గా చాలా బాగుంటుంది కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానైనా చేసుకోవచ్చు. ఇందులో నిల్వ పచ్చళ్ళతో సర్వ్ చేయండి. డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. సో లేకపోతే ఈవినింగ్ స్నాక్స్గానైనా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇలా పండిన అరటిపళ్ళను తీసుకొని వీటి మీద తొక్కను తీసేసి ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండిని వేసి పావు టీ స్పూన్ సాల్ట్ని వేసి కొద్దిగా బెల్లం పొడిని వేసుకోవాలి. మీకు బెల్లం కూడా వద్దు అనుకుంటే ఇంకొక రెండు అరటిపళ్ళను వేసుకోవాలి. మూడు యాలకులను వేసి హాఫ్ టీ స్పూన్ వంట సోడాని వేసి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి హాఫ్ కప్పు కాచి చల్లారిన పాలను వేసుకోవాలి. పాలను వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు నీళ్ళను కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్ పాలు, హాఫ్ కప్ నీళ్లు వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పిండిని గిన్నెలోకి వేసుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. హీట్ అయిన పెనం మీద వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఒక గరిటె పిండిని వేసి ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదండి. ఇలా వేసిన తర్వాత మీడియం హీట్లో వేగనివ్వాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకు తిప్పి వేయించుకోవాలి. ఇలా వేగిన అట్టుని తీసేసి మళ్ళీ ఇంకొక గరిటె పిండిని వేసి హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని వేసి వేయించుకోవాలి. ఇలానే మిగిలినవన్నీ కూడా వేసి వేయించుకోవాలి. ఇంతేనండి, కేవలం రెండు అరటిపళ్ళు ఒక కప్పు గోధుమ పిండితో స్వీట్ రెసిపీ రెడీ. మనకి స్వీట్ ఏమైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు గోధుమ పిండిలో రెండు అరటిపళ్ళను వేసి చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటాయి. సో పండిన అరటిపళ్ళు ఉంటే పాడేయకుండా మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటాయండి. సో హెల్దీ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.